Hi friends, welcome to our channel. ఈరోజు డే 13 అండి. నిన్న ఏం తిన్నామన్నది చూద్దాం. బిఫోర్ వెయిట్ చెక్ చేసే ముందు నిన్న మార్నింగ్ వచ్చేసి మొలకలు బాయిల్డ్ ఎగ్ తిన్నాం. మధ్యాహ్నం వచ్చేసి chicken curry, bagara rice limited quantity. And evening వచ్చేసి ఏం తిన్నాం, పప్పాయ పల్లీలు తిన్నాం. And night green tea and close. Evening 5 కల్లా అన్నీ క్లోజ్ చేసినాం. ఈరోజు చూద్దాం మేము వెయిట్ ఎంత ఉందో, బాగా ఎంత వెయిట్ ఉందో చూసి దాన్ని బట్టి ఎంత వెయిట్ అనేది తగ్గిందనేది చూద్దాం. ఎక్కువ భాగ్యం ఇంకోసారి దిగ 90.5 చూపిస్తుందండి. ఒకసారి దిగి ఎక్కుతుంది చూద్దాం. అంతే అండి, 90.55. నిన్న 90.8 ఉండే, 85, అరౌండ్ 300 గ్రామ్స్ అనేది డిక్రీజ్ అయింది.
85.
సో గెట్ బ్యాక్ సూన్ అయిపోయినాం. మళ్ళీ ఫ్లో అనేది స్టార్ట్ అయింది. వెయిట్ లాస్ అనేది బాగానే తగ్గింది. నా వెయిట్ అనేది ఎంతో చూద్దాం. ఎస్, 90.55 ఉంది. ఇంకోసారి కూడా ఎక్కి చూసుకుంటుంది డౌట్ వచ్చి, కానీ బాగానే తగ్గింది. నెక్స్ట్ నా వెయిట్ చూద్దాం.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి మా వారు వెయిట్ చూద్దాం ఎంత ఉన్నారు ఏంటి అని చూద్దాం. నేను వచ్చేసి 142.1 ఉన్నారు. ఈ రోజు ఎంత ఉన్నారు చూద్దాం. ఇది ఫ్లక్చువేట్ అవుతుందండి ఇంకాని, ఒకసారి దిగెక్కండి.
ఇంకోసారి దిగేస్తా,
140 పాయింట్, అయ్యో ఫ్లక్చువేట్ అవుతుందండి ఇంకాని.
దిగెక్కనా?
ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి 140.8 చూపిస్తుంది, అంటే ఫ్లక్చువేట్ అవుతుంది అన్నమాట. 141 పాయింట్, సో 140.8 చూపిస్తుందండి. సో నిన్నటికి ఈ రోజుకి 1.2 3 kgs తగ్గారన్నమాట. 1.3 kgs. నేను 142.1 కదా, ఈ రోజు వచ్చేసి 140.8. చూడండి ఎలా నవ్వొచ్చేస్తుందో మా వారికి.
ఒక్కొక్కసారి ఎక్కువ తగ్గుతాం.
ఈయన నేను జిమ్ అది కూడా గట్టిగా చేశారులే, నిన్న ఫుల్ స్వెట్ వచ్చేసిందని జిమ్లోనే చూశాను నేను ఆయన్ని, అది ఇంటెన్స్గా చేశారు. సో దానివల్ల బాగా వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యారన్నమాట. నేనైతే 300 గ్రామ్స్ అయ్యానండి, మా వారైతే 1.3 kgs weight loss అయ్యారు. ఓకేనా, ఇదే అండి ఈ రోజుకి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్. Bye bye.
అలాగే లైక్ అయితే ఖచ్చితంగా అవన్నీ మర్చిపోకుండా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.